ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక చక్కటి సందేశాన్ని మనందరి కోసం, Sai భక్తులందరి కోసం తీసుకొచ్చారు. బాబాగారు ఎలాంటి సందేశాన్ని తెచ్చారు అంటే, తల్లి, ఇక నీకు మంచి రోజులు వచ్చేసాయమ్మా. నీ తండ్రిని నువ్వు నమ్మావంటే ఇప్పుడే ఈ క్షణమే ఇది విన్నావు, నీ జీవితం మారుతుంది బిడ్డ, మారుతుంది అని నువ్వు ఎప్పుడైతే నమ్మకంతో ఉంటావో ఆ క్షణం నుంచి నీ జీవితం అంతా రంగురంగుల పూల వలె, పూల తోట వలె చాలా సంతోషంగా ఉంటుంది అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకేం చెప్పబోతున్నారో, అసలు ఈ సందేశం ద్వారా ఎలాంటి సందేశాన్ని ఇవ్వబోతున్నారో, మనకి ఎలాంటి సమస్యలున్నా సరే అన్నీ బాబాతో చెప్పుకుంటే ఖచ్చితంగా బాబాగారు ఈ క్షణమే తీర్చేస్తారండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా బాబాగారి సందేశంలోకి అయితే వెళ్ళిపోదామా? తల్లి, నీ తండ్రిని నేను చెబుతున్నాను కదా, ఇక నీకు మొత్తం మంచి రోజులు వచ్చేశాయమ్మా. ఇక ఏమాత్రం కూడా నువ్వు భయపడాల్సిన అవసరం లేదు తల్లి, అసలు అధైర్యపడకు. నీ సమస్యలన్నిటికీ కూడా ఎంతో సులువైన పరిష్కార మార్గాలు నేను చూపించబోతున్నాను. అవునమ్మా, నీ బాబా చెబితే అది హండ్రెడ్ పర్సెంట్ జరిగే తీరుతుందన్న విషయం నీకు కూడా తెలిసిందే కదా. నీకైనా సమయం రావాలి అని, నువ్వు ఎదురు చూసేటువంటి శుభవార్తలు వినాలి అని నువ్వు అనుకుంటూ ఎదురు చూస్తున్నావు కదా. ఇక ఆ రోజు వచ్చేసింది తల్లి. నువ్వు నన్ను ఒక తండ్రిగా, గురువుగా భావించి ప్రతి మాట కూడా నాతో పంచుకుంటున్నావు కదా, నాతో చెప్పుకుంటున్నావు కదా. నీకు నువ్వు సంతోషంగా ఆనందంగా ఉండి చూడాలని నీ బాబాకి మాత్రం ఉండదా చెప్పు? చూడు బిడ్డా, నిన్ను ఎవరైనా సరే విడిచిపెట్టొచ్చేమో కానీ, ఈ ప్రపంచంలో ఎవరు నిన్ను మోసం చేయవచ్చేమో కానీ, నిన్ను నువ్వు నమ్ముకున్నటువంటి నీ బంధం నీకు ఎప్పుడూ కూడా అపనమ్మకం కానీ అధైర్యాన్ని కానీ ఇవ్వడం లేదు కదా. లేదంటే మధ్యలోనే నీ చేతిని విడిచిపెట్టడం లేదు కదా. ఎప్పటికీ చేయరమ్మా. ఎందుకంటే ఒక్కసారి నన్ను నమ్మి నా నామాన్ని స్మరించిన నీకు, నాతో పాటే నువ్వు ప్రయాణం కొనసాగించిన జీవితంలో నీవు తిరిగి పొందలేనటువంటి ఆనందాన్ని, నీ మనసులో ఉన్నటువంటి సంకోచాలను, నీకు ఇప్పటి వరకు పొందలేనటువంటి ఆనందాన్ని ఏదైనా సరే ఇవ్వగలిగినటువంటి సామర్థ్యం నీ సాయికి ఉందని తెలుసుకో. ఒక్కసారి బాబా అని పిలిచిన తర్వాత మన బంధం ఎప్పటికీ కూడా జన్మ జన్మలకు తీరనటువంటి గొప్ప బంధంలా మిగిలిపోతుంటే నన్ను ఎప్పటికీ కూడా నువ్వు ప్రశ్నించలేవు. నన్ను ఎప్పటికీ కూడా మధ్యలో విడిచిపెట్టే విధంగా నీవు ఎప్పుడూ ఉండలేవమ్మా. ఒక్కొక్కసారి నీ మనసుకి బాధ కలిగినప్పుడు అనిపించవచ్చు, అసలు బాబా ఉన్నారా? బాబా నా కష్టాలను చూస్తున్నారా? ఒకవేళ చూస్తే నాకెందుకు ఇలా జరుగుతుంది? ఈ సమస్య నన్ను ఎందుకు వెంటాడుతుంది అని నీకు అనిపించడం సర్వసాధారణం. నీకే కాదమ్మా, నా భక్తుల్లో చాలామందికి అనిపిస్తుంది. ఇదేం వింత కాదులే, నీకు కూడా అలా అనిపించడం నేను దానికి బాధపడను, అలానే నీపై కోప్పడ్డమూ లేదు. నువ్వు నా బిడ్డవి, నా బిడ్డ మనసేంటో నాకు తెలియదా? వెన్నలా కరిగిపోతుంది కూడా. ఏ సమయంలో నువ్వు ఏ విధంగా స్పందిస్తావో నాకు తెలుసు, ఏ విధంగా నడుచుకుంటావో కూడా నాకు తెలియని విషయమేం కాదు. నీ బాబాకి నీకు కావాల్సింది ఏదో ఇవ్వలేనటువంటి అసమర్థుడు అని ఎప్పుడూ అనుకోకు. కొన్ని కొన్ని క్షణాలు నీకు తెలియవు, కొన్ని క్షణాలు నీకు అస్సలు అర్థం కావు. కొన్ని రోజులు నీకు అసలు మీ నీ మనసుకి ఏది చెప్పినా కూడా అర్థం కానటువంటి గందరగోళమైనటువంటి ప్రశ్నార్థకమైనటువంటి జీవితంలో నీకు అర్థం కానటువంటి ఎప్పుడూ కూడా అలాంటి పరిస్థితుల్లో ఉన్నా నువ్వు ఉంటావు. అలాంటప్పుడు నీకు కేవలం ఆ సమస్య, కోరిక నెరవేరడం లేదని మాత్రమే అర్థమవుతుంది కదా. కానీ దానివల్ల ఎదురేటువంటి అవాంతరాలు, దానివల్ల ఎదురేటువంటి నష్టాల గురించి కానీ ఇవి ఏవీ కూడా నీకు తెలియదు. తెలియక ముందు రోజుల్లో నువ్వు అసలు ఏం జరుగుతుంది అనేది నీకు తెలియకపోతే ఇలా అగాధంలో పడిపోయి భగవంతుని ప్రశ్నిస్తూ ఉంటారు. నిజానికి కావాల్సినవన్నీ ఎప్పుడూ కూడా నువ్వు ప్రశ్నించాల్సిన అవసరం లేదమ్మా. కష్టం మిమ్మల్ని అలా బాధించి మిమ్మల్ని అంధకారంలోకి నెట్టివేసే విధంగా చేస్తుంది. అప్పుడే కదా మీ ప్రవర్తన పూర్తిగా మారిపోతుంది. నిన్ను నేను అర్థం చేసుకుంటాను తల్లి, నేను అర్థం చేసుకోవట్లేదని ఎప్పుడూ అనుకోకు. ఇప్పటికే నువ్వు ఎన్ని సమస్యలు కష్టాలు ఎదురైనా కానీ, ఆ సమస్యల వల్ల నువ్వు సొంతంగా నలిగిపోయినా కానీ కాస్తైనా చిన్నపాటి ధైర్యంగా ఈ విధంగా నాకు నా బాబా ఉన్నాడని మీకు కాస్తైనా నమ్మకం, దుఃఖం కలుగుతుందంటే అది కేవలం నేను నీకు ఇచ్చినటువంటి ధైర్యం. దానివల్లే కదా నువ్వు ఎంత కష్టంలో ఉన్నా కూడా ఒక్కొక్కసారి నన్ను తిట్టుకుంటున్నా కానీ ఎప్పటికైనా నీ మనస్సాక్షిగా బాబా నాకు ఏదో ఒక సహాయాన్ని అందిస్తారు అన్న ధైర్యాన్ని కలిగి ఉంటున్నారా లేదా? అలా మీకు ధైర్యాన్ని అందించినందుకు నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంటుంది. చూడండి బాబా, నన్ను కూడా మీరు అర్థం చేసుకోండి. మీరు దూరం, నాకు దూరమైనటువంటి బంధం అది ప్రేమ బంధం కానీ, అన్నాదమ్ముల బంధం కానీ, అక్కాతమ్ముడు బంధం కానీ, తల్లిదండ్రుల యొక్క బంధం కావచ్చు. ఇలా ఏ బంధమైనా సరే, ఏ బంధమైతే నాకు దూరమైందో అది నాకు దగ్గర చేసేలా చూడు బాబా అని అంటున్నావు కదా. ఇక ఆ బంధం నీకోసం ఖచ్చితంగా నిన్ను వెతుక్కుంటూ రాబోతుంది. నిన్ను నీ ప్రేమను అర్థం చేసుకొని నీకోసం వాళ్లే వెతుక్కుంటూ స్వయానా వార తప్పును తెలుసుకొని నీ దగ్గరికి రాబోతున్నారు. కాబట్టి నువ్వు ముందుగా ఇంతకు ముందు రోజుల్లో జరిగిపోయిన విషయాలు ఏదీ కూడా వారి ముందు ఏమాత్రం ప్రస్తావించకు. వారిని అర్థం చేసుకొని ముందు జరిగినటువంటి లోటుపాట్లన్నీ కూడా ఒక్కసారిగా చక్కగా ప్రస్తావించుకొని ఇక ముందు అలాంటి తప్పులు మీ మధ్య ఎప్పుడూ కూడా రాకుండా జాగ్రత్తలు చూసుకో.
ఒకరి ప్రేమను ఒకరు చక్కగా అర్థం చేసుకునే విధంగా ఒకరిని ఒకరు గౌరవంతో ఈ సమాజంలో నలుగురు కూడా ఏ విధంగా మిమ్మల్ని మెచ్చుకోవాలో ఆ విధంగా ప్రవర్తించండి. మీకు మీరే మంచి సఖ్యతను పెంచుకొని మీ పిల్లల కోసం పిల్లల కోసం మంచిగా ఉంటూ ఒక్కొక్కసారి జాగ్రత్తగా నిర్ణయం తీసుకోండి. దేని గురించి ఎక్కువ ఆలోచించకండి అమ్మా. ప్రతికూలమైనటువంటి ఆలోచనలు ఎప్పుడూ కూడా మీ మనసులోకి రానివ్వకండి. మీ మనసును వీలైనంత వరకు ప్రశాంతంగా ఉంచుకోండి. కష్టమైన సమస్య అయినా ఏదైనా సరే నేను తీరుస్తాను. నీకు మంచి మార్గాన్ని చూపిస్తాను. మీ నడవడికను అలానే మీకోసం ఒక మంచి గమ్యాన్ని ఏర్పరిచి సిద్ధంగా ఉంచుతాడని ఎప్పటికీ నువ్వు మర్చిపోకు. సంతోషంగా ఆనందాన్ని కాలాన్ని గడుపు. మంచి మంచి శుభవార్తలు నువ్వు వినేలా చేస్తాను. నీ బాబా నిన్ను ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు. సంతోషంగా నువ్వు ఎప్పుడూ ఉంటావని నేను మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నాను. ఎక్కువ లాభదాయకంగా ఉండే విధంగా నీ పనులన్నీ కూడా క్షణాల్లో పూర్తయిపోయి మంచి లాభాలు అయితే నువ్వు పొందబోతున్నావు. దాని ద్వారా అధికమైనటువంటి ఆదాయం నీ చేతికి ఖచ్చితంగా వస్తుందమ్మా. ప్రతి క్షణం కూడా జీవితంలో నువ్వు ఇప్పటి వరకు ఎంతో కష్టపడ్డావు కదా, ఎన్నో పోరాటాలు చేశావు. నువ్వు ఈ పోరాటంలో గెలిచావు. ఇక నీకు ఇప్పటి నుంచి అన్నీ కూడా సంతోషాలే అని మళ్ళీ తెలియపరుస్తున్నాను. ఎప్పుడూ కూడా బాధపడకు బిడ్డా. జీవితంలో ప్రతి ఒక్క జీవికి కష్టాలు అన్నవి వస్తాయి. జీవితం చాలా సంతోషంగా నీకు అందంగా కూడా కనిపిస్తుంది. అలా కాదని ఎప్పుడూ కూడా నువ్వు కష్టాలకు భయపడిపోయి ఇక మాకు ఈ బాధలు అన్నవి తప్పవు అనేటువంటి అపోహలో ఉండిపోకు. అధైర్యాన్ని ఏర్పరచుకుంటే ఇక జీవితంలో మీరు చాలా నష్టపోతారు. ఇప్పటికే ఎన్నో బాధల్ని అనుభవించావు, ఎన్నో రకాలైనటువంటి సమస్యల్ని నువ్వు ఎదుర్కొన్నావు. కష్టం జీవితం ఏ విధంగా ఉంటుంది అనేటువంటి జీవనాన్ని నువ్వు ఇంతవరకు కొనసాగించావు. ఇక నీకు ఆ భగవంతుడు మంచి రాత రాసిపెట్టి ఉంచాడమ్మా. తప్పకుండా నువ్వు జీవితంలో ఒక ఊహించినటువంటి అద్భుతమైనటువంటి శుభవార్తలన్నీ వినబోతున్నావు. ఇక నీ జీవితం అంతా కూడా చాలా సంతోషంగా ఉండబోతుంది. గెలుపు తప్ప ఇంకేదీ ఉండదు తల్లి. ఎందుకంటే ఇప్పటి వరకు నువ్వు అనుభవించేటువంటి నీ నరకప్రాయమైన జీవితం ఇక నీ నుండి శాశ్వతంగా దూరం అవుతుంది. నీ దగ్గర కేవలం ఒక్క రూపాయి మాత్రమే ఉంటే నీ అవసరాలు మాత్రం వంద రూపాయలుగా ఉన్నాయి. అవును కదా తల్లి, వంద రూపాయలకు సరిపడా ఉండేలా ఉంటున్నాయి కదా. మరి నీ దగ్గర ఉన్నటువంటి ఆ ఒక్క రూపాయి నువ్వు ఎలా ఇన్ని రోజులు ఖర్చు పెట్టుతూ ఖర్చు పెడుతూ వచ్చావు? ఆలోచించు. ఎక్కువగా నీకు ఓర్పు సహనం ఉండబట్టే నువ్వు ఈ విధంగా ఉన్నావు. ఆలోచించమ్మా. నీకు సహాయం చేయలేదని నువ్వు నాపై ఎప్పుడూ కూడా అపోహపడుతూ ఉండకు. ఎందుకంటే నీ అవసరాలన్నీ కూడా నేను తీర్చేశాను. అలానే నీకు బాగా కూడా ఓర్పు కలిగే విధంగా నీకు అన్ని విధాలుగా మంచి ఆలోచన విధానం కలిగి ఉండేలా చేశాను. ఇక ఇదంతా కూడా ఆ భగవంతుడు నీకు తోడుగా ఉన్నాడు కాబట్టే కదా ఇప్పటి వరకు నీకు ఎన్ని సమస్యలు వచ్చినా సరే, ఎన్ని కష్టాలు వచ్చినా సరే వాటన్నిటినీ నీ నుంచి దూరమైపోయాయి. నీ దగ్గర ధనం లేకపోయినా సరే ఇన్ని రోజులు నువ్వు కుటుంబాన్ని పోషించుకుంటూ ఉంటున్నావు కదా. నేను నీకు మంచి సహాయాన్ని అందించాను. అలానే గొప్ప సందేశాన్ని నువ్వు వినేలా చేశాను. అంటే బిడ్డ, నీకు ఇక మంచి రోజులు అతి త్వరలోనే రాబోతున్నాయి. నీ Sai మాటని నమ్ము. నీ బాబాని నమ్మిన వారికి ఎప్పుడైనా సరే మేలే చేస్తాను, చెడు చేయను. నువ్వు నన్ను మర్చిపోవద్దు. అలానే నీకు ఎలాంటి సాయం అందించడం లేదు అని దిగులు చెందకు. ఎలాంటి ఇబ్బందులు పడినా సరే ఇప్పటి వరకు నువ్వు ఎన్నో బాధల్ని అనుభవించావు కదా. ఇక రాబోతున్నటువంటి ఆనందకరమైనటువంటి రోజులకు స్వాగతం పలుకు. ఎంత పేదరికంలో ఉన్నా తిండికి బట్టలకి కరువైతే నీకు ఎప్పుడూ రాలేదు కదా. నేను నీకు ఎప్పుడూ కూడా ఒక మంచి స్థాయి పైకి తీసుకువచ్చే వరకు నీకు ఎంతవరకు ఏం మేలు చేయగలనో అంతవరకు అంత సాయం చేస్తూనే ఉన్నాను. నీ స్థితికి సంబంధించినటువంటి ప్రతి ఒక్కటి కూడా మర్చిపోతున్నాను. నీ నీకు అనంతమైనటువంటి సంతోషాన్ని, సంపదలను అన్నీ ఇస్తున్నాను. ఎంతో కొంత అంటే నీకు ఒకవేళ మంచి ధన సహాయం అందించి తరువాత నీ వంతుగా నీకు ఎవరికైనా సరే కొంతమందికి సాయం చేస్తావని చెప్పి నేను ఆశిస్తున్నాను తల్లి, అనుకుంటున్నాను కూడా. ఇప్పుడు నీతో కూడా ఆ మాటను పలికించబోతున్నాను. అంటే నీకు నువ్వుగా స్వయంగా అంటావు, బాబా నేను నా వంతుగా ఎవరికో ఒకరికైతే ఇతరులకు సాయం చేస్తాను, అలా చేసేందుకు కూడా నేను సిద్ధంగా ఉన్నానని నువ్వే చెబుతావు. అంతటి ధన సహాయాన్ని నువ్వు పొందబోతున్నావమ్మా. ఇక నువ్వు నీకు కానీ నీ కుటుంబానికి కానీ ఏ లోటు లేకుండా నీకు ఎంతైతే అవతల వారికి నువ్వు సాయం చేయాలని అనిపిస్తుందో అంతే చెయ్యి. నేను చెప్పానని కానీ లేదంటే ఒకవేళ నా నుండి తప్పించుకోవాలను నువ్వు సాయాన్నైతే ఎక్కువగా చేయడం వల్ల, అంటే ఎక్కువగా చేయకపోతే నీకు ఏదైనా కానీ కీడు జరుగుతుందేమో అని అపోహ మాత్రం పెట్టుకోకు. భగవంతుడు ఎప్పుడూ కూడా తన పిల్లలకు ఎప్పుడైనా మంచే చేస్తాడని తెలుసుకోమ్మా. మరి కీడు అయితే చేయడు కదా. కాబట్టి అంతిమంగా నీకు భవిష్యత్తులో మంచి జరుగుతుందని, నీకు ఉన్నటువంటి పేదరికం అంతా కూడా రూపుమాపి సంతోషంగా నీ జీవితాన్ని నువ్వు ముందుకి సాగించు. ఖచ్చితంగా నీకు అంతా కూడా శుభమే జరుగుతుంది బిడ్డ. ధైర్యంగా ఉండు. ఎప్పుడూ కూడా జీవితంలో ఎన్నో రకాలైనటువంటి సందేశాలను, ఎన్నో రకాలైనటువంటి మాటలను విని ఉన్నావు కదా. కానీ ఇప్పుడు వినే మాటలన్నీ కూడా నీకు చాలా చక్కగా నీ జీవితంలో ఉపయోగపడతాయి.
ఈ మధ్య నీవు ఎక్కువగా చిరాకుతో, కోపాలతో ఉన్నావు. నీ జీవితాన్ని నువ్వే నాశనం చేసుకుంటున్నావు. అనవసరమైనటువంటి కోపానికి గురవుతూ నీ జీవితాన్ని నువ్వు బలి చేసుకుంటున్నావు. కాబట్టి ఇక కాస్త నిగ్రహించుకొని ఇతరులతో కాస్త ధైర్యంగా ఉండు తల్లి. లేనిపోని కోపతాపాలను పెంచుకొని నీ వారిని నువ్వే దూరం చేసుకోకు. నీకు ఏదైనా సమస్య ఉంటే ఇక ఆ సమస్యకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని తెలుసుకోవాలి, కానీ కోపగించుకోవద్దు తల్లి. నీ బాబా చెప్పేది అర్థమవుతుంది కదా. ఇకనైనా ధైర్యంగా ఉండు. నీకు మంచి రోజులు రాబోతున్నాయి. నీ తండ్రిని నేను చెబుతున్నాను కదా, ఇక ఆనందంగా, సంతోషంగా, ధైర్యంగా ఉండు, ప్రశాంతంగా ఉండు తల్లి. ఇకపై నీకు అంతా శుభమే జరుగుతుంది. నీ Sai తండ్రి నీకు తోడు ఉండగా ఎలాంటి దిగులు, భయం, బాధ అస్సలు అవసరం లేదు. హాయిగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.